ఇప్పుడు జగన్ గారు వస్తున్నాడు అనుకో, సపోజ్ మా ఊరే కొన్ని వేల మంది వస్తారు.
ఆ! అవును.
అది రాకుండా ఉండటానికి.
ఆ! ఓకే బాబాయ్, ఎందుకని వైసీపీ కార్యకర్తలను చూస్తే నాయకులతో భయం అంటారా చంద్రబాబు నాయుడు కానీ?
భయం ఏంటి?
ఆ!
రేతిని జగన్ గారి పేరు తలుచుకుంది వాళ్ళకి నిద్ర రాదు కదా.
ఆ!
జగన్ గారి పేరు తలచంది వాళ్ళ నాన్నకి కానీ, లోకేష్కి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, తెలుగుదేశం వాళ్ళు ఆ టీంకి నిద్ర పట్టక జగన్ గారు అంటే భయం.
ఆ! ఆ! ఆ!
జగన్ గారు అంటేనే భయం వాళ్ళకి అది.
ఆ!
అందుకని అతన్ని ఏదో ఒకటి చేయాలి, ఆ పార్టీ లేకుండా చేయాలి అని ఇది తప్ప రెండోది ఏమీ లేదు.
ఆ! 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 బాబాయ్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా భద్రత కు- కు- కుదిస్తున్నారు ఎందుకని అంటారు?
తీశారుగా అసలు.
ఆ!
అసలు ఏముంది? ఆ డొక్కు కారు ఇచ్చారు ఆయాల నరసరావుపేట చిలకలూరుపేట వెళ్తుంటే ఆగిపోయింది మధ్యలో.
ఆ! ఆ! అవును. ఆ!
ఆయన సొంత వాహనంలో పోయాడు.
ఆ! మొన్న మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద ఎవరో చనిపోయారని చెప్పి కూడా అని చెప్పి కార్ కారు సీజ్ చేశారు.
అదే ఆ ఊరు మన ఇదే సత్య సత్తెనపల్లి దగ్గర రెంటపాళ్ళలాగా, రెంటపాళ్ళ ఆ కారుని కూడా తీసుకెళ్ళిపోయారు.
సత్తెనపల్లి. ఆ! ఆ! ఆ!
కోర్టే చెప్పిందిగా.
అవును.
ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, మీరు డ్రైవ్ చేస్తున్నారు, నాకు సంబంధం ఎట్లా ఉంటుంది?
అవును. అవును.
నేనేమన్నా కొంతమంది చెప్పానా?
ఆ!
డ్రైవ్ చేసేవాడు నువ్వు, డ్రైవర్ నువ్వు.
అవును. ఆ!
ఆ మాత్రం జ్ఞానం తెలియకపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేసే వాళ్ళకి మనం ఏం చెప్పగలుగుతాం సామాన్యంలో?
ఆ! ఆ!